Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
తీసుకోవాలి సస్పెండ్ అయిన విద్యార్థులు హెచ్సియులో వెంటనే తీసుకోవాలి. సస్పెండ్ అయిన హెచ్సియు విద్యార్థులు వెంటనే తీసుకోవాలి. సస్పెండ్ చేసిన విద్యార్థులు హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీలో వెంటనే తీసుకోవాలి. విద్యార్థులను సస్పెండ్ చేయడం తీసుకోవాలి. సస్పెండ్ చేసిన విద్యార్థులను వెంటనే తీసుకోవాలి. సస్పెండ్ చేసిన విద్యార్థులను వెంటనే తీసుకోవాలి. సస్పెండ్ అయిన విద్యార్థులను వెంటనే తీసుకోవాలి. సస్పెండ్ చేసిన హెచ్సియు విద్యార్థులను వెంటనే సిగ్గు సిగ్గు విద్యార్థులను సస్పెండ్ చేయడం, సిగ్గు సిగ్గు విద్యార్థులను సస్పెండ్ చేయడం. Down H C U V C, down H C U V C, down H C U V C, down H C U V C. Suspend చేయాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని వెంటనే సస్పెండ్ చేయాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వీసీని వెంటనే సస్పెండ్ చేయాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వీసీని వెంటనే సస్పెండ్ చేయాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వీసీని వెంటనే సస్పెండ్ చేసినారు. ఏం చేద్దాం మళ్ళా? అయిపోయింది, అయిపోయింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ జిల్లా కేంద్రంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అని చెప్పేసి యూనివర్సిటీ నడుస్తూ ఉంది. ఆ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం విద్యార్థి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థి ఎన్నికల్లో ఏబీవీపీ కూటమిని ఓడగొట్టి ఎస్ఎఫ్ఐ అన్ని కూటమిలు కైవసం చేసుకుంటూ ఉన్నది. అక్కడ ఏ సమస్య వచ్చినా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం స్పందిస్తూ ఉంది. విద్యార్థులకు సమస్య వస్తే ఎస్ఎఫ్ఐ తన సమస్యగా భావించి విద్యార్థి పక్షాన నిలబడి ఆ యొక్క సమస్య పరిష్కారం కోసం ఎస్ఎఫ్ఐ కృషి చేస్తూ ఉంది. కానీ మొన్న ఏమైందంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. ఫుడ్ సమస్య కానీ, హాస్టల్లో సమస్య కానీ, ఎవరు పడితే వాళ్ళు రావడం సమస్య కానీ, ఈ సమస్యలు పరిష్కరించాలి అని చెప్పేసి S F I Hyderabad central university committee అక్కడ చిన్న నిరసన ప్రోగ్రాం చేయడం జరిగింది. నిరసన ప్రోగ్రాం చేస్తే అక్కడున్న వీసీ ఎస్ఎఫ్ఐ నాయకులను అక్కడ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఎస్ఎఫ్ఐ నాయకులైనా కాదు, వాళ్ళ ఇంకా ఉన్న విద్యార్థులు కూడా పదివేల రూపాయలు ఫైన్ అని చెప్పేసి నిలుస్తూ ఉంది. అంటే యూనివర్సిటీలో సమస్యలు వస్తే నోరెత్తి మాట్లాడొద్దా? యూనివర్సిటీలో సమస్య వస్తే పరిష్కారం కోసం కొట్లాడొద్దా? నిరసన ప్రోగ్రాం చేయొద్దా అని చెప్పేసి మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే విద్యార్థుల పక్షాన విద్యార్థుల గురించి ఆలోచించేది ఒక భారత విద్యార్థి ఫెడరేషన్. ఈరోజు దేశ కమిటీ పిలుపు మేరకై ప్రతి జిల్లా కేంద్రంలోనే నిరసన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడున్న వీసీ విద్యార్థుల పక్షాన ఆలోచించకుండా ఎవరు బలంగా ఉంటే కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాటలు వింటా ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం కాదు, హెచ్సి విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా ముందుండి కొట్లాడేది ఎస్ఎఫ్ఐ అని చెప్పేసి కూడా అక్కడున్న వీసీకి తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వీసీ తక్షణమే స్పందించి విద్యార్థులను ఎవరైతే సస్పెండ్ చేసిర్రో వాళ్ళందరినీ తిరిగి తీసుకోవాలి. ఎవరికైతే పదివేలు నష్టపరిహారం వేసిర్రో ఆ పదివేల రూపాయలను వాపసు తీసుకోవాలి, వాపసు తీసుకోవాలని పరిస్థితి ఈరోజు వీసీకి చెప్తా ఉన్నాం. లేకపోతే ఈరోజు నిరసనలే కాదు, ఈరోజు వీసీ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ప్రతి యూనివర్సిటీలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు ప్రశాంత్, మహబూబ్నగర్ జిల్లా కార్యదర్శి.
యూనియన్ ప్రెసిడెంట్ అతిక్ పైన, అట్లాగే ఎస్ఎఫ్ఐ నాయకత్వం పది మంది పైన ఆ యొక్క యూనివర్సిటీలో దాదాపు ఆరు నెలల పాటు సస్పెన్షన్ పెట్టారు. అదేవిధంగా ఐదు మందికి పదివేల రూపాయల జరిమానా కూడా విధించారు. దీన్ని తీవ్రంగా ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ, ఎస్ఎఫ్ఐ మహబూబ్నగర్ జిల్లా కమిటీ వ్యతిరేకిస్తుంది. ఎందుకోసం అంటే గత ఇయర్గా ప్రతి ఇయర్ కూడా అక్కడ సుకూన్ అనే ఒక ప్రోగ్రామ్ నిర్వహిస్తారు. ఆ సుకూన్ కోసం పర్మిషన్ కోసం వీసీ దగ్గరికి వెళ్తే ఆ యొక్క వీసీ మీరు ఈసారి ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడానికి అనుమతి లేదని చెప్తే అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో ఎస్ఎఫ్ఐ నాయకులు వీసీ గెస్ట్ హౌస్ ముందు ధర్నా చేస్తే ఆ ధర్నాను నిరసిస్తూ అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ వారందరిపైన ఈ సస్పెన్షన్ పదివేల రూపాయల జరిమానా విధించిండ్రు. దీన్ని భారత విద్యార్థి ఫెడరేషన్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. భవిష్యత్తులో ఏదేమైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అక్కడ ఉన్నటువంటి వీసీ బాధ్యత చేపట్టాలి. ఎందుకోసం అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఖచ్చితంగా నిరసన తెలిపే హక్కు ఉంటుంది. ఆ హక్కును కూడా కాలరాస్తున్నటువంటి వీసీని తొలగించాలి. ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యార్థులకు ఎలాంటి సమస్యలున్నా ఎస్ఎఫ్ఐ నిరంతరం పోరాటం చేస్తానని మేము తెలియజేస్తూ, నా పేరు భరత్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుని.